రైతుల కంట్లో కారం అంటూ సాక్షి కర్నూలు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. mirchi ధర పతనం, ఆందోళనలో అన్నదాతలు, మద్దతు ధర కల్పించని కూటమి ప్రభుత్వం. కర్నూలు అగ్రికల్చర్. ఆరుగాలం కష్టించిన mirchi రైతుకు పెట్టుబడి కూడా దక్కడం లేదు. మార్కెట్లో ధర పతనం కావడం, కూటమి ప్రభుత్వం మద్దతు ధర కల్పించకపోవడంతో అన్నదాతల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఈ ఏడాది జిల్లాలో 95,477 ఎకరాల్లో mirchi సాగైంది. ఆదోని, కౌతాళం, హుళగుంద, పెదకడబూరు, హలహర్వి, ఎమ్మిగనూరు, నందనవనం, మంత్రాలయం, చిప్పగిరి, ఆలూరు, సి బెళగల్ మండలాల్లో ఎక్కువగా సాగు చేశారు. నవంబర్ రెండో వారం నుంచి మొదలైన దిగుబడులు వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు కొనసాగుతాయి. ఎకరాకు సగటున 25 క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ ధర లేకపోవడం రైతులకు ఆందోళన కలిగిస్తోంది. ధర మూరెడు, పెట్టుబడి బారెడు. ఈసారి ధరలు పూర్తిగా పడిపోయాయి. మార్కెట్లో క్వింటా mirchi 10,000కు మించి పలకడం లేదు. కర్నూలు, నంద్యాల, ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో mirchi క్రయ విక్రయాలు జరుగుతున్నా ఉమ్మడి జిల్లాలో పండించే పంటలో 10 నుంచి 15% మినహా మిగిలిన పంట మొత్తం గుంటూరు mirchi యార్డుకే వెళుతోంది. ఈ ఏడాది పండించిన దిగుబడులు క్వింటాల్కు 10,000, ఏసీ గోదాముల్లో నిల్వ ఉంచిన మిర్చికి 8 నుంచి 9 వేలు వరకు ధర మాత్రమే పలుకుతోంది. కాగా పెట్టుబడి మాత్రం భారీగానే అయిందని రైతులు చెబుతున్నారు. పట్టించుకోని కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుల బాగోగుల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి రైతుకు ఏటా 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. గద్దెనెక్కి 6 నెలలు అవుతున్నా ఆ ఊస ఎత్తడం లేదు. ఏ పంట కూడా గిట్టుబాటు ధర లేవు. అయినా మద్దతు ధరతో కొనుగోలు చేయడానికి ప్రభుత్వానికి మనసొప్పటం లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రికార్డు స్థాయిలో ధరలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో mirchi సాగు రైతులకు కలిసి వచ్చింది. గరిష్టంగా క్వింటాల్కు 56,000 వరకు ధర లభించింది. 2022-23లో జిల్లాలో 1,29,000 ఎకరాల్లో mirchi సాగైంది. ఆ ఏడాది ఎకరాకు సగటున 25 క్వింటాళ్ల వరకు దిగుబడులు రాగా బ్యాడిగి రకం క్వింటాల్కు రికార్డు స్థాయిలో 56,000 ధర పలికింది. 2023-24లో 1,51,000 ఎకరాల్లో సాగైంది. గత ఏడాది అనావృష్టి పరిస్థితి నెలకొనడంతో ఎకరాకు 15 క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చింది. క్వింటాకు గరిష్టంగా 20,000 వరకు ధర పలికింది. ఈసారి సాగు తగ్గిపోయింది. చీడపీడలు, నల్లతామర ప్రభావంతో మిర్చిలో నాణ్యత తగ్గే ప్రమాదం ఏర్పడింది. ధరలు మరింత అధ్వాన్న స్థితికి చేరడంతో రైతుల ఆందోళన అంతా ఇంతా కాదు. మౌలా సాహెబ్ హొళగుంద ఈయనేమంటాడంటే ఎకరాకి 1,50,000 ఖర్చు అయింది. ఎకరాకు 40,000 చొప్పున 4 ఎకరాలు కౌలుకు తీసుకొని బ్యాడిగి రకం మిర్చి సాగు చేశా. కౌలుతో సహా ఎకరాకు 1,50,000 వరకు పెట్టుబడి ఖర్చులయ్యాయి. కాపు బాగానే ఉంది. మొదటి కోతకు సిద్ధంగా ఉంది. అయితే ధర ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం మిర్చి కేవలం 10,000 వరకు మాత్రమే ధర పలుకుతుండటంతో దిక్కుతోచడం లేదు. క్వింటాల్కు కనీసం 30,000 వరకు ధర లభిస్తే తప్ప గిట్టుబాటు కాదు. ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు తీసుకోవాలి. ఎర్ర చిన్నభీమయ్య, బసలదొడ్డి, పెదకడబూరు మండలం. ఈయనేమంటాడంటే పెట్టుబడి కూడా రావడం లేదు. 5 ఎకరాల్లో మిర్చి సాగు చేశా. ఎకరాకు పెట్టుబడికే 1,50,000 అయింది. మార్కెట్లో మిర్చికి 10,000 వరకు ధర లభిస్తోంది. ఈ ధర ప్రకారం అమ్ముకుంటే పెట్టుబడి కూడా రాదు. కనీసం 25,000 నుంచి 30,000 వరకు ధర లభిస్తే కానీ గిట్టుబాటు కాదు అని ఆయన అన్నారు.